ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పెరిగింది. ఈ నేపథ్యంలోనే ఐదవ తరం యుద్ధ విమానాల గురించి చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో రష్యా మరోసారి ఐదవ తరం Su-57E fighter jet ఎగుమతి వేరియంట్ను భారతదేశానికి అందించింది. ఈ ప్రతిపాదన భారతీయ వ్యవస్థల స్థానిక ఏకీకరణకు ఎంతగానో ఉపయోగపడనుంది. భారతదేశం సూపర్ 30 జెట్ కోసం ప్రణాళిక చేసిన కీలక సాంకేతికతలను Su-57E కలిగి ఉంటుంది. వాటిలో GAN ఆధారిత AESA radar, భారతదేశం అభివృద్ధి చేసిన మిషన్ కంప్యూటర్ ఉన్నాయి. ఈ చర్య సూపర్ 30 ప్రోగ్రాంతో సారూప్యతను కలిగి ఉంది. భారత వైమానిక దళం IAF Su-57Eని దేశీయంగా అభివృద్ధి చేసిన air to air, air to surface ఆయుధ వ్యవస్థలతో సన్నద్ధం చేయడానికి వీలు కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది రక్షణ తయారీలో భారతదేశం స్వావలంబన దిశగా చేస్తున్న ప్రయత్నాలకు అనుగుణంగా ఉంటుంది. Su-57E సమర్పణ సూపర్ 30 జెట్ సాంకేతిక చట్రంపై ఆధారపడి ఉంటుంది. ఇదే IAF Su-30 MKI విమానాల upgraded version. Gallium nitrided GaN ఆధారిత active electronic scan array AESA radar, Indian mission computer induction Su-57E సామర్థ్యాలను మెరుగుపరచడమే కాకుండా సూపర్ 30 జెట్లతో సారూప్యతను నిర్ధారించడం ద్వారా నిర్వహణ, కార్యాచరణ, లాజిస్టిక్లకు ఉపయోగపడుతుంది. ఈ అనుసంధానం భారత సంతతికి చెందిన ఆయుధాలను దృశ్య పరిధికి మించి గాలి నుండి గాలికి క్షిపణి, గాలి నుండి ఉపరితల క్షిపణి వంటి వాటిని మోసుకెళ్లడానికి అనుమతిస్తుంది. ఇది విదేశీ సరఫరాదారులపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. మేక్ ఇన్ ఇండియా చొరవతో సమకాలీకరించడం జరిగింది. భారతదేశం కోరుకుంటే తన అవసరానికి అనుగుణంగా Su-57Eలో మార్పులు చేసుకోవచ్చని రష్యా చెబుతోంది. సుఖోయ్ యుద్ధ విమానాలు తయారు చేసే కంపెనీలు కూడా దీనిని తయారు చేయగలవు. రష్యా కూడా తన సోర్స్ కోడ్, టెక్నాలజీని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ ఐదో తరం ఫైటర్ జెట్ ఐదో తరం స్టెల్త్ ఫైటర్ జెట్ కలిగి ఉండవలసిన అన్ని లక్షణాలతో అమర్చబడి ఉంది. దీనికి స్టీల్త్ డిజైన్ ఉంది. దీని కారణంగా ఆధునిక రాడార్ల ద్వారా దీనిని గుర్తించడం కష్టం. దీని రాకను శత్రువులు సైతం గుర్తించలేరు. ఈ ఫైటర్ జెట్లో అమర్చిన R-37M క్షిపణులు 400 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంటాయి, గురిపెట్టగలదు. ఇది రాఫెల్ కంటే ప్రాణాంతకమైన యుద్ధ విమానమని రష్యా చెబుతోంది. మరోవైపు సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ద్వారా పాకిస్తాన్ సింధు జలాల ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని భారత్ ఆరోపించింది. ఇటువంటి చర్యలు ఒప్పందం అమలుకు ప్రత్యక్షంగా ఆటంకం కలిగిస్తాయని పేర్కొంది. శుక్రవారం తజికిస్తాన్లో దుషాన్బేలో జరిగిన హిమానీదళాలపై జరిగిన మొదటి ఐక్యరాజ్య సమితి సమావేశంలో పర్యావరణ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈ వ్యాఖ్యలు చేశారు.
ఫోరంను దుర్వినియోగం చేయడానికి, ఫోరం పరిధిలోకి రాని అంశాలపై పాకిస్తాన్ అనవసరమైన ప్రస్తావనలను తీసుకురావడానికి చేసిన ప్రయత్నం మేం తీవ్రంగా ఖండిస్తున్నామని పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ మునుపటి వ్యాఖ్యలకు స్పందిస్తూ సింగ్ అన్నారు. పాకిస్తాన్ నుండి ఉగ్రవాదం అనేది ఒప్పందం స్ఫూర్తిని, నిబంధనలను ఉల్లంఘించడమేనని సింగ్ చెప్పారు. 1965లో ఒప్పందంపై సంతకం చేసినప్పటి నుండి వాతావరణ మార్పు, జనాభా పెరుగుదల, సాంకేతిక పురోగతి, నిరంతరం ఉగ్రవాదం వంటి ప్రాథమిక మార్పుల బాధ్యతలను తిరిగి అంచనా వేయాల్సిన అవసరం ఉందని మంత్రి పేర్కొన్నారు. ఈ ఒప్పందం సద్భావన, స్నేహంపై స్థాపించబడిందని, పాకిస్తాన్ ప్రవర్తన ద్వారా అటువంటి సూత్రాలు దెబ్బతింటున్నాయని ఆయన వెల్లడించారు. ఇక ఇదే వేదికపై పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ మాట్లాడుతూ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయాలని భారతదేశం ఇటీవల తీసుకున్న నిర్ణయాన్ని విమర్శించారు. భారతదేశం ఏకపక్షంగా చట్టవిరుద్ధంగా తీసుకున్న ఈ చర్య లక్షలాది మంది ప్రాణాలను ముప్పు కలిగిస్తోందని ఆయన అన్నారు. సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం ఒప్పందాన్ని నిలుపుదల చేయడం ద్వారా భారతదేశం ఎర్రరేఖను దాటడానికి మేము అనుమతించమని షరీఫ్ పేర్కొన్నారు. శనివారం ముగిసే 3 రోజుల యుఎన్ సమావేశం నీటి స్థిరత్వం, పర్యావరణ సమతుల్యతలో హిమానీనదాల పాత్ర గురించి ప్రపంచవ్యాప్తంగా అవగాహన పెంచడానికి ప్రయత్నిస్తోంది. దీనికి 80 యుఎన్ సభ్య దేశాలు, 70 అంతర్జాతీయ సంస్థల నుండి 2500 మందికి పైగా ప్రతినిధులు హాజరవుతున్నారు.